This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana Solar Energy Association తరపున అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసినప్పుడు ఆయన ఇచ్చిన సలహాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది మనం తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ అధ్యక్షులు అశోక్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సార్ ముఖ్యమంత్రి కాకముందే టూ థౌజండ్ లెవెన్లోనే కేసీఆర్ గారి వ్యవసాయ క్షేత్రంలో నేను సార్ ఫస్ట్ నన్ను ఒక జనరేటర్ గురించి పిలవడం జరిగింది. వాళ్ళ వ్యవసాయ క్షేత్రానికి జనరేటర్స్ పెట్టమని చెప్పారు. అప్పుడు మనము కిర్లోస్కర్ జనరేటర్స్కి డిస్ట్రిబ్యూటర్స్. సో కిర్లోస్కర్ జనరేటర్స్ పెట్టడంతో పాటు సారు యొక్క ఫామ్ హౌస్లో పంపు సెట్లకు కూడా మనం సోలార్ సొల్యూషన్ ఇవ్వడం జరిగింది. సో అది విత్ ఇన్ the six మంత్స్లో మనం కంప్లీట్ చేయడం జరిగింది. సారు ఒక చెప్పాలంటే ఒక ఒక నాలెడ్జ్ హబ్ అనవచ్చు. సో నేను నా ఫీల్డ్లో ఉన్న నాలెడ్జ్ని సార్ చెప్పడంతోనే సారు నాకన్నా ఎక్కువ నాకు చెప్పడం జరిగింది. అసలు మా యొక్క సోలార్ యొక్క విధానాలు కానీ, సోలార్ యొక్క టెక్నికల్ నాలెడ్జ్ కానీ సారు నేను అనుకున్నాను. నేనేదో సోలార్ గురించి చెప్పుదామని సార్ దగ్గరికి పోతే సారు ఒక నాలెడ్జ్ హబ్ క్షుణ్ణంగా నాకే మళ్ళీ టెక్నికల్గా ఎలా ఉంటే బాగుంటుంది ఏంది అనమాట నాకు కూడా కొన్ని ఐడియాలు ఇవ్వడం జరిగింది. సార్ను నేను ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ బర్త్డేకి కలుస్తాను. సార్ తెలంగాణ ఫార్మేషన్ డే అప్పుడు కలుస్తామని ఇప్పటికి చాలాసార్లు కలవడం జరిగింది. నేను సారు తెలంగాణ కోసం ఎంత కష్టపడి తెలంగాణ సాధించినప్పుడు ఒకటే అనుకుంటా, sir is the is the power of Telangana. So ఆ పవర్ ఆఫ్ తెలంగాణకు నేను సార్ యొక్క బొమ్మను ఆర్ట్గా వేసి ఒక బల్బులో సార్ను దించడం జరిగింది. సార్ యొక్క ఫోటో పెట్టి ఒక పవర్ బల్బులో సార్కు నేను గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ రోజే చెప్పాను, sir you are the power of hub for Telangana, you are the lighting of life, అంటే మీరు ఒక లైట్ మా జీవితాలకు వెలుగు అన్న ఉద్దేశంతో నా ఫోటో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషపడ్డాడు, అప్రిషియేట్ చేశాడు. టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రగతి భవన్, అప్పటి ప్రగతి భవన్ అని ఇవ్వడం జరిగింది. సార్ సంతోషపడ్డాడు. సార్ అప్పుడు అప్పటి పవర్ మినిస్టర్ కూడా ఉన్నాడు పక్కనే, జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. సార్ సమక్షంలో ఇవ్వడం జరిగింది. నేను సోలార్ బిజినెస్ గురించి అయితే చెప్పాను. తెలంగాణలో సోలార్ రావాలి, ఎల్ఈడి సిస్టము, అంతకుముందు నార్మల్ ఎల్ఈడి సిస్టమ్ ఉండే యాక్చువల్లీ, అంటే నార్మల్ లైట్స్, దాన్ని ఎల్ఈడి రంగంలోకి కూడా సోలార్ని తీసుకురావాలని కూడా మనం సజెషన్ చేయడం జరిగింది. సో సార్ ప్రతి డిస్టిక్లో ఎల్ఈడిస్ ఎల్ఈడి లైటింగ్ సిస్టమ్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సోలార్ పంప్ సెట్ అంటే సోలార్ ద్వారా వాటర్ పంప్ సెట్ పెట్టడం జరిగింది. అక్కడ మనము అక్కడ సార్ వాళ్ళకు మెగావాట్స్ పెట్టలే కానీ సోలార్ పంప్ సెట్స్ మాత్రం పెట్టడం జరిగింది.